నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము 42 సర్గః 42వ సర్గ. ఎవడో ఉద్యానమును ధ్వంసము చేసినట్లు రాక్షస స్త్రీలు తెలుపగా విని రావణుడు కింకరులను పంపగా హనుమంతుడు వాళ్లను సంహరించుట. తతః పక్షినినాదేన వృక్షభృంగస్వనేన చ బభూవుస్త్రాస సంభ్రాంతాః సర్వే లంకా నివాసినః. అప్పుడు లంకలో ఉన్న వారందరూ పక్షుల అరపులు, వృక్షములు విరిగిపోయినప్పుడు కలిగిన ధ్వని విని భయముచేత చలించిపోయిరి. విద్రుతాశ్చ భయత్రస్తా వినేదుర్మృగపక్షిణః రక్షసాం చ నిమిత్తాని క్రూరాణి ప్రతిపేదిరే. ఆ ఉద్యానములోని మృగములు పక్షులు భయముతో వ్యాకులములై పారిపోవుచు ధ్వని చేసెను. రాక్షసులకు భయసూచకములైన శకునములు కనబడినవి. తతో గతాయాం నిద్రాయాం రాక్షస్యో వికృతాననాః తద్వనం దదృశుర్భగ్నం తం చ వీరం మహాకపిం. అప్పుడు వికృతములైన ముఖములు గల రాక్షస స్త్రీలు నిద్ర నుండి మేల్కొని విరిగిపోయి ఉన్న ఆ ఉద్యానమును వీరుడైన ఆ హనుమంతుని చూచిరి. సతా దృష్ట్వా మహాబాహుర్మహాసత్వో మహాబలః చకార సుమహద్రూపం రాక్షసీనాం భయావహం. గొప్ప బాహువులు, గొప్ప ధైర్యము, గొప్ప బలము గల ఆ హనుమంతుడు ఆ రాక్షస స్త్రీలను చూచి వాళ్లను ఇంకనూ భయపెట్టుటకై ఇంకా పెద్దదైన ఆకారము ధరించెను. తతస్తం గిరి సంకాశమతికాయం మహాబలం రాక్షస్యో వానరం దృష్ట్వా పప్రచ్ఛుర్జనకాత్మజాం. పిమ్మట ఆ రాక్షస స్త్రీలు పెద్ద శరీరముతో పర్వతము వలె ఉన్న మహాబలశాలి అయిన ఆ వానరుని చూచి సీతను ఇట్లు ప్రశ్నించిరి. కోయం కస్య కుతో వాయం కిం నిమిత్తమిహాగతః కథం త్వయా సహానేన సంవాదః కృత ఇత్యుత.
ఇతడు ఎవరు? ఎవరికి సంబంధించినవాడు? ఇతడు ఇక్కడికి ఎక్కడి నుండి వచ్చినాడు? ఎందుకు వచ్చినాడు? నీతో ఇతడు ఏమి మాటలాడినాడు? ఆచక్ష్వనో విశాలాక్షి మా భూత్తే సుభగే భయం సంవాదమసితాపాంగే త్వయా కిం కృతవానయం. సౌభాగ్యవంతురాలవైన ఓ విశాలాక్షి, నీవేమీ భయపడకుము, మాకు చెప్పుము. నల్లని నేత్రాంతములు గల ఓ సీతా, ఇతడు నీతో ఏమి మాటలాడినాడు? అథాబ్రవీత్తదా సాధ్వీ సీతా సర్వాంగసుందరీ రక్షసాం భీమరూపాణాం విజ్ఞానే మమ కా గతిః. ఆ మాటలు విని పతివ్రత సకలావయవములందు సౌందర్యవతి అయిన సీత ఇట్లు పలికెను: భయంకరమైన రూపముగల రాక్షసులను గూర్చి తెలుసుకొనుటకు నాకు జ్ఞానము శక్తి ఎక్కడ ఉన్నది? యూయమేవాభిజానీత యోయం యద్వా కరిష్యతి అహిరేవ హ్యహే పాదాన్ విజానాతి న సంశయః. ఇతడు ఎవరో ఏమి చేయనున్నాడో మీకే తెలియవలెను. పాము పాదాలు పాముకే తెలియును కదా, ఈ విషయములో సందేహమేమీ లేదు. అహమప్యస్య భీతాస్మి నైనం జానామి కోన్వహం వేద్మి రాక్షసమేవైనం కామరూపిణమాగతం. ఇతనిని చూచి నాకు కూడా భయము వేయుచున్నది. ఇతడెవడో నేనెరుగను. ఎవడో కామరూపము గల రాక్షసుడే ఇట్లు వచ్చినాడని నేను అనుకొనుచున్నాను. వైదేహ్యావచనం శ్రుత్వా రాక్షస్యో విధృతా దిశః స్థితాః కాశ్చిద్గతాః కాశ్చిద్రావణాయ నివేదితుం. కొందరు రాక్షస స్త్రీలు సీత మాటలు విని హనుమంతునికి భయపడుచూ ఆయా దిక్కులకు పారిపోయిరి. కొందరు సీతను రక్షించుటకై అక్కడనే ఉండిపోయిరి. మరికొందరు ఆ విషయము రావణునకు చెప్పుటకై వెళ్ళిరి. రావణస్య సమీపేతు రాక్షస్యో వికృతాననాః విరూపం వానరం భీమమాఖ్యాతుముపచక్రముః. వికృతమైన ముఖముగల రాక్షస స్త్రీలు రావణుని వద్దకు వెళ్లి ఆతనితో వికృతమైన రూపముతో భయంకరుడుగా ఉన్న వానరుని గూర్చి చెప్పుటకు ప్రారంభించిరి. అశోకవనికా మధ్యే రాజన్ భీమవపుః కపిః సీతయా కృత సంవాదస్తిష్ఠత్యమిత విక్రమః. మహారాజా, భయంకరమైన శరీరము అమితమైన పరాక్రమము గల ఒక వానరుడు అశోకవన మధ్యములో ఉన్నాడు. అతడు సీతతో సంభాషణము చేసినాడు. నచ సా జానకీ సీతా హరిం హరిణలోచనా అస్మాభిర్బహుధా పృష్టా నివేదయితుమిచ్చతి. లేడి నేత్రముల వంటి నేత్రములు గల జనకనందిని అయిన సీత మేమెంత అడిగినను ఆతనిని గూర్చి చెప్పుటలేదు. వాసవస్య భవేద్దూతో దూతో వైశ్రవణస్య వా ప్రేషితో వాపి రామేణ సీతాన్వేషణకాంక్షయా. అతడు దేవేంద్రుని దూతగాని కుబేరుని దూతగాని సీతను వెదకుటకై రాముడు పంపిన దూతగాని అయి ఉండును. తేన త్వద్భుత రూపేణ యత్తత్తవ మనోహరం నానా మృగగణాకీర్ణం ప్రమృష్టం ప్రమదావనం. ఆశ్చర్యకరమైన రూపముగల ఆతడు మనోహరము అనేక విధములైన మృగములతోనూ పక్షులతోనూ నిండినది అయిన నీ ఉద్యానవనమును తుడిచిపెట్టివేసినాడు. నతత్ర కశ్చిదుద్దేశో యస్తేన న వినాశితః యత్ర సా జానకీ సీతా సతేన న వినాశితః. ఆ ఉద్యానములో అతడు నశింపచేయని ప్రదేశమేదీ లేదు. సీత ఎక్కడ కూర్చుండునో ఆ ప్రదేశమును మాత్రము అతడు నశింపచేయలేదు. జానకీ రక్షణార్థం వా శ్రమాద్వా నోపలభ్యతే అథవా కః శ్రమస్తస్య సైవ తేనాభిరక్షితా. అతడు జానకిని రక్షించుటకై ఆ ప్రదేశమును నశింపచేయకుండా విడచినాడో శ్రమ వలన అట్లు చేసినాడో తెలియదు. లేదా అతనికి శ్రమ ఏమిటి, జానకిని రక్షించుటకై అతడట్లు చేసినాడు. చారు పల్లవ పుష్పాఢ్యం యం సీతా స్వయమాస్థితా ప్రవృద్ధ శింశుపా వృక్ష సచతేనాభిరక్షితః. అందమైన చిగుళ్లతోనూ పుష్పములతోనూ నిండి ఉన్న ఏ శింశుపా వృక్షమును సీత స్వయముగా ఆశ్రయించినదో దానిని ఆతడు భగ్నము చేయలేదు. తస్యోగ్రరూపస్యోగ్రం త్వం దండమాజ్ఞాతుమర్హసి సీతా సంభాషితాయేన తద్వనం చ వినాశితం. సీతతో మాటలాడి ఆ వనమును నశింపచేసిన భయంకరాకారుడైన ఆ వానరునకు నీవు భయంకరమైన దండమును విధింపుము. మనః పరిగృహీతాం తాం తవ రక్షో గణేశ్వరా కః సీతామభిభాషేత యో నస్యాత్యక్త జీవితః. ఓ రాక్షసరాజా, తన జీవితమును విడచుటకు సిద్ధముగా ఉన్నవాడు తప్ప మరెవ్వడైనా నీవు మనస్సుతో స్వీకరించిన సీతతో మాట్లాడునా? రాక్షసీనాం వచ శ్రుత్వా రావణో రాక్షసేశ్వరః హుతాగ్నిరివ జజ్వాల కోప సంవర్తితే క్షణః.
రాక్షసరాజైన రావణుడు రాక్షస స్త్రీల మాటలు వినగానే కోపముతో నేత్రములు పెద్దవిగా చేసి హోమము చేసిన అగ్నివలె మండిపడెను. తస్య క్రుద్ధస్య నేత్రాభ్యాం ప్రాపతన్నస్రబిందవః దీప్తాభ్యామివ దీపాభ్యాం సాచిషః స్నేహబిందవః. కోపించిన అతని నేత్రముల నుండి మండుచున్న దీపముల నుండి మంటలతో కూడిన తైల బిందువులు పడినట్లు కన్నీటి బిందువులు రాలెను. ఆత్మనః సదృశాన్ క్రూరాన్ కింకరాన్నామ రాక్షసాన్ వ్యాధిదేశ మహాతేజా నిగ్రహార్థం హనుమతః. గొప్ప తేజస్సుగల ఆ రావణుడు హనుమంతుని పట్టుకొనుటకు తనతో సమానులైన శూరులైన కింకరులు అను పేరుగల రాక్షసులను పంపెను. తేషామశీతి సాహస్రం కింకరాణాం తరస్వినాం నిర్యయుర్భవనాత్ తస్మాత్ కూటముద్గరపాణయః మహోదరా మహాదంష్ట్రా ఘోరరూపా మహాబలాః యుద్ధాభిమనసః సర్వే హనుమద్గ్రహణోద్యతాః. బలవంతులైన 80,000 మంది కింకరులను ఆజ్ఞాపించెను. పెద్ద పెద్ద ఉదరములు, పొడవైన కోరలు, భయంకరమైన ఆకారములు గల ఆ మహాబలశాలులైన కింకరులందరూ కూటములు, ముద్గరములు అను ఆయుధములు ధరించి యుద్ధము చేయవలెను అను ఉత్సాహముతో హనుమంతుని పట్టుకొనుటకై ఆ గృహము నుండి వెడలిరి. తే కపీంద్రం సమాసాద్య తోరణస్థమవస్థితం అభిపేతుర్మహావేగాః పతంగా ఇవ పావకం. ఆ కింకరులు ముఖద్వారము దగ్గర స్థిరముగా నిలచి ఉన్న ఆ హనుమంతుని దగ్గరకు వెళ్లి మిడతలు అగ్నివైపు ఎగిరినట్లు ఆతని మీదకి అతి వేగముగా వెళ్ళిరి. తే గదాభిర్విచిత్రాభిః పరిఘైః కాంచనాంగదైః ఆజఘ్నుర్వానరశ్రేష్ఠం శరైశ్చాదిత్య సన్నిభైః. ఆ కింకరులు అనేక విధములైన గదలతోనూ బంగారు కట్లుగల పరిఘలతోనూ సూర్యుని వలె మెరయుచున్న బాణములతోనూ హనుమంతుని కొట్టిరి. ముద్గరైః పట్టిసైః శూలైః ప్రాసతోమరశక్తిభిః పరివార్య హనుమంతం సహసాతస్థురగ్రతః. ఆ కింకరులు ముద్గరములు, పట్టిసములు, శూలములు, ప్రాసలు, తోమరములు, శక్తులు ధరించి వెంటనే హనుమంతుని చుట్టుముట్టి ఆతని ఎదుట నిలచిరి. హనుమానపి తేజస్వీ శ్రీమాన్ పర్వత సన్నిభః క్షితావా విధ్యలాంగూలం ననాద చ మహాస్వరం. గొప్ప తేజస్సు శోభాగల పర్వత సమానుడైన హనుమంతుడు కూడా వాళ్లను చూడగానే తోకను నేలపై వేసి కొట్టి గొప్ప శబ్దము కలుగునట్లు ధ్వని చేసెను. సభూత్వా సుమహాకాయో హనుమాన్ మారుతాత్మజః ధృష్టమాస్ఫోటయామాస లంకాం శబ్దేన పూరయన్. వాయుపుత్రుడైన హనుమంతుడు దేహము చాలా పెద్దదిగా పెంచి లంకాపట్టణమంతా మారుమ్రోగేటట్లు జబ్బలు చరిచెను. తస్యాస్ఫోటిత శబ్దేన మహతాసానునాదినా పేతుర్విహంగా గగనాదుచ్చైశ్చేదమఘోషయత్. ప్రతిధ్వని కలుగునట్లుగా హనుమంతుడు జబ్బలు చరచి చేసిన ఆ ధ్వనికి పక్షులు రాలి క్రింద పడిపోయెను. హనుమంతుడు ఈ విధముగా బిగ్గరగా ఘోషణము కూడా చేసెను. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకామభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. లోకాతీతమైన బలముగల రాముడు సర్వోత్కర్షగా ఉన్నాడు. మహాబలశాలి అయిన లక్ష్మణుడు, రాముని చేత పాలింపబడిన సుగ్రీవ మహారాజు కూడా సర్వోత్కర్షగా ఉన్నారు. శత్రు సైన్యములను సంహరించగలవాడను వాయుపుత్రుడను అయిన నా పేరు హనుమంతుడు. నేను శ్రమపడకుండా కార్యములను సాధింప సమర్థుడైన కోసలాధిపతి అయిన రాముని దాసుడను. నేను వేల కొలది శిలలు వృక్షములు ప్రయోగించుచూ యుద్ధము చేయుచున్నప్పుడు 1000 మంది రావణులు కూడా యుద్ధరంగములో నా ఎదుట నిలువజాలరు. రాక్షసులందరూ చూచుచుండగానే నేను లంకాపట్టణమును పీడించి సీతకు నమస్కరించి నేను వచ్చిన పనిని పూర్తి చేసుకొని వెళ్ళగలను. తస్య సన్నాద శబ్దేన తే భవన్ భయశంకితాః దదృశుశ్చ హనుమంతం సంధ్యామేఘమివోన్నతం. ఆ కింకరులు హనుమంతుడు బిగ్గరగా అరచుట చేత కలిగిన ఆ శబ్దమును విని భయభ్రాంతులై సంధ్యాకాల మేఘము వలె ఉన్నతుడుగా ఉన్న ఆ హనుమంతుని చూచిరి. స్వామి సందేశ నిఃశంకాస్తతస్తే సర్వరక్షసాః చిత్రైః ప్రహరణైర్భీమైరభిపేతుస్తతస్తతః.
తమ ప్రభువు ఆజ్ఞాపించుటచే ఇంక ఆ రాక్షసులు శంక విడచి భయంకరములైన అనేక విధములైన ఆయుధములతో ఆ హనుమంతుని మీదకు వెళ్ళిరి. సతైః పరివృతః శూరైః సర్వతః సమహాబలః ఆససాదాయ సంభీమం పరిఘం తోరణాశ్రితం. శూరులైన ఆ రాక్షసులందరూ చుట్టుముట్టగానే మహాబలశాలి అయిన హనుమంతుడు ముఖద్వారమునకున్న భయంకరమైన ఇనుప గడియను సమీపించెను. సతం పరిఘమాదాయ జఘాన రజనీచరాన్ సపన్నగమివాదాయ స్ఫురంతం వినతాసుతః విచచారాంబరే వీరః పరిగృహ్య చ మారుతిః. వీరుడైన ఆ హనుమంతుడు ఆ పరిఘను గ్రహించి రాక్షసులను చంపెను. కొట్టుకొనుచున్న మహాసర్పమును పంజాతో పట్టి గరుత్మంతుడు ఆకాశములో తిరిగినట్లు ఆ పరిఘను చేతిలో పట్టుకొని ఆకాశములో తిరిగెను. సహత్వా రాక్షసాన్ వీరాన్ కింకరాన్ మారుతాత్మజః యుద్ధకాంక్షీ పునర్వీరస్తోరణం సముపాశ్రితః. మహావీరుడైన ఆ హనుమంతుడు కింకరులు అను పేరుగల వీరులైన ఆ రాక్షసులను చంపి ఇంకనూ యుద్ధము చేయుటకై సన్నద్ధుడై మరల ఆ ముఖద్వారము దగ్గరనే నిలచెను. తతస్తస్మాద్భయాన్ ముక్తాః కతిచిత్తత్ర రాక్షసాః నిహతాన్ కింకరాన్ సర్వాన్ రావణాయన్యవేదయన్. అక్కడ ఆ భయము నుండి ఎట్లో తప్పించుకొన్న కొందరు రాక్షసులు రావణుని దగ్గరకు వెళ్లి కింకరులందరూ చంపబడినట్లు తెలిపిరి. సరాక్షసానాం నిహతం మహద్బలం నిశమ్య రాజా పరివృత్తలోచనః సమాధిదేశా ప్రతిమం పరాక్రమే ప్రహస్తపుత్రం సమరే సుదుర్జయం. రాక్షసుల ఆ పెద్ద సేన చంపబడినట్లు విన్న రావణుడు కోపముతో కళ్ళు త్రిప్పుచూ పరాక్రమములో సాటిలేనివాడు, యుద్ధములో జయింప శక్యము కానివాడు అయిన ప్రహస్తపుత్రుని యుద్ధమునకు వెళ్ళుమని ఆజ్ఞాపించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 42 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.